ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనము నోట్లో ఆహారం నమిలేటప్పుడు లాలాజలం అనేది స్రవిస్తూ ఉంటుంది ఆహారం జరగటానికి ఆహారములో ఉండే క్రిములను చంపటానికి రక్షణ వ్యవస్థకి ఈ లాలాజలం బాగా ఉపయోగపడుతుంది మరి లాలాజలం అనేది శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు అసలు ఉత్పత్తి అవుతుందా తగ్గుతుందా ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించి మనం చూస్తే ఎవరికైనా తెలిసిన విషయమే శరీరంలో నీరు తగ్గిపోయినప్పుడు నోరెండిపోతూ ఉంటుంది అని మనందరికీ తెలుసు ఎక్స్పీరియన్స్ కూడా బాగా చేస్తున్నాం అంటే మన శరీరానికి కావలసిన నీరు మనం తక్కువగా త్రాగినప్పుడు శరీరానికి లోపల నీరు చాలినప్పుడు ఇక్కడ నోరెండిపోవటం ఎలా సహజమో నీరు తగ్గిందని ఈ లక్షణాలను బట్టి మనం ఎలా నీరు త్రాగుతామో నీరు తగ్గినప్పుడు నోట్లో లాలాచలం తగ్గటం ఎలాంటి సహజ ధర్మము మన శరీరంలో నీటి నిష్పత్తి తగ్గినప్పుడు పొట్టా ప్రేగుల అంచుల్లో కూడా జిగురు ఉత్పత్తి తగ్గటం అనేది సహజ ధర్మము ఎక్కువ నీరు తగ్గినప్పుడే ఇక్కడ లక్షణాలు మనకు తెలుస్తాయి కానీ రోజు మనం తక్కువ నీరు త్రాగటం వల్ల పొట్టా ప్రేగుల్లో అంచులమట ఉత్పత్తి అవ్వాల్సిన జిగురు కూడా చాలా తక్కువ స్రవిస్తూ ఉంటుంది మరి పొట్టా ప్రయోగుల అంచులమట జిగురు తక్కువ స్రవిస్తే మనకి ఏమిటి నష్టము లోపల విషయాలు మనకెందుకు అని ఇట్లాంటి వాటి విషయంలో మనం అశ్రద్ధ చేస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మరి పొట్టా ప్రయోగుల అంచులముట జిగురు సరిపడినంత మోతాదులో తయారైతే ఎన్ని ఆరోగ్య లాభాలు మరి అది దేని కొరకు ఉపయోగపడుతుంది అంటే మన పొట్టలో ఆహార పదార్థాలను అరిగించటానికి యాసిడ్స్ తయారవుతుంటాయి ఆ యాసిడ్స్ యొక్క దాడి ఆహారం అరిగించేటప్పుడు మన పొట్టా ప్రేగుల అంచుల్ని ఆ పొరల్ని తినేయకుండా రక్షించటానికి ఆ ప్రేగుల్ని కాపాడటానికి యాసిడ్స్ నుంచి ఈ జిగురే ప్రధానమైన కారణం ఇక రెండవ లాభం చూసుకుంటే పొట్టాపు రేగుల అంచులమ్మటం ఉన్న జిగురు మనం కారముగా బాగా మసాలాలతో బాగా ఘాటు ఘాటుగా మరియు ఉన్న పచ్చళ్ళు ఉప్పు ఎక్కువతో ఉంటాయి కదా ఇలాంటివి తిన్నప్పుడు వాటి యొక్క మంటని ఇరిటేషన్ని తట్టుకునే స్థితికి పొట్టాప్రేగుల్లో ఉండాలి అంటే జిగురెక్కువ స్రవించాలి ఇది రెండవ లాభం మూడవ లాభం తీసుకుంటే పొట్టాప్రేగులంచుల్లో ఉపయోగపడే సూక్ష్మజీవులు చాలా ఎక్కువ ఉంటాయి ఆ సూక్ష్మజీవుల యొక్క అభివృద్ధి బాగుండాలన్నా వాటి సంఖ్య బాగా పెరగాలన్నా వాటి జీవనానికి హెల్దీ వాతావరణం అక్కడ ఉండాలంటే పొట్టా ప్రేగుల అంచుల ద్వారా వచ్చే జిగురు దేని ద్వారా తయారవుతుందంటే నీటి ద్వారా తయారవుతుంది నైంటీ ఎయిట్ నైంటీ నైన్ పర్సెంట్ ఈ జిగురులో ఉండేదంతా నీరే అందుకని ఈ జిగురుని శరీరం తయారు చేసుకోవాలి అంటే శరీరానికి సరిపడా నీరు కావాలి మనం నోరెండిపోతేనే నీళ్లు తగ్గిని అని అనుకుంటాం మూత్రం పచ్చగా చిక్కగా వచ్చి మండుతూ ఉంటేనే నీరు తగ్గిని అనుకుంటాం మరి ఎండలోకి వెళ్ళినప్పుడు వడదెబ్బ బాగా తగిలితే నీరు తగ్గింది అనుకుంటాం అంటే ఇలాంటి తీవ్రమైన లక్షణాలు కనిపించినప్పుడే నీరు తగ్గినట్ట అసలు ఈ లక్షణాలు కనిపించడానికి ముందే మీ లోపల నీరు తగ్గుంటాయి బాగా తగ్గినప్పుడు ఫైనల్గా ఇలాంటి లక్షణాలు కనపడుతుంటాయి మరి ఇలాంటి కండిషన్స్లో ఉన్నప్పుడే మీరు నీళ్ళు తాగాలనుకుంటున్నారు మరి ప్రతిరోజు నోటికి సగం మంది పైగా మూడొంతుల మంది పైగా నీరు అవసరానికి సరిపడా త్రాగరు మరి నీరు త్రాగనందువల్ల జిగురు ఉత్పత్తికి ఆధారం నీరు కాబట్టి రా మెటీరియల్ వాటర్ లేదు కాబట్టి జిగురును సరిగా తయారు చేయలేదు మరి జిగురు సరిగా లేదు అనుకోండి ఉత్పత్తి అవ్వాల్సిన దాంట్లో సగభాగమే ఉత్పత్తి అయింది యాసిడ్స్ నుంచి దాడిని తట్టుకోవడానికి రక్షణకి ఈ జిగురు ప్రేగులకు ముఖ్యంగా కావాలి మరి ఇది లేనందువల్ల ఏమేమి సమస్యలు వస్తాయో తెలుసా మొట్టమొదటిది ఈ జిగురు వల్ల మీకు అల్సర్స్ కానీ ఎసిడిటీలు కానీ ప్రేగుపూతలు కానీ భోజనం తర్వాత వచ్చే ఇరిటేషన్స్ కానీ దీనివల్ల రావు ఇది మెయిన్ బెనిఫిట్ రెండోది మీ ప్రేగుల్లో ఇమ్యూనిటీ అంటే రక్షణ వ్యవస్థ బాగా పెరుగుతుంది ప్రేగులంచులమట ఉత్పత్తి అయ్యే జిగురు సరిపడా మోతాదులో ఉంటేనే మనకి రక్షణ బాగుంటుంది అంచేత అలాంటి జిగురు ఉత్పత్తి బాగా ఉంటే ఇలాంటి సమస్యలు రావు ఇమ్యూనిటీ బాగుంటుంది ఆహారాలు బాగా అరుగుతాయి సూక్ష్మ పోషకాలు బాగా బ్లడ్లోకి వెళతాయి వీటన్నిటికీ ప్రేగుల రక్షణకి అంచులమట జిగురు నిరంతరం స్రవించటం అనేది హెల్దీ లక్షణం మరి ఇలాంటి స్థితి మన ప్రేగుల్లో ఉండాలి అంటే మరి జిగురు బాగా స్రవించాలంటే ఏం చేయాలి రోజుకి నాలుగు లీటర్లు తగ్గకుండా మీరు నీళ్లు తాగాలి చలి వర్షాకాలాలు అయితే నాలుగు లీటర్లు త్రాగండి వేసవ కాలం అయితే నాలుగు నుంచి ఐదు లీటర్ల మధ్యలో కనుక మీరు నీరు త్రాగితే ఆ నీరు కూడా మనం చెప్పే ఒక క్రమ పద్ధతిలో త్రాగితే జిగురు సవ్యంగా తయారవుతుంది ఎప్పుడు పడితే అప్పుడు నీరు తాగారనుకోండి ఎక్కువ జిగురు ఎప్పుడు అవసరమో అప్పుడు మీకు అందదు అవసరం లేనప్పుడు ఎక్కువ తయారవుతుంది ఉపయోగం ఏంటి అందుకని మీకు జిగురు ఎప్పుడు ఎక్కువ తయారవ్వాలో తెలుసండి మీరు బ్రేక్ఫాస్ట్ తింటారు మీ బ్రేక్ఫాస్ట్ అరిగించడానికి యాసిడ్ వస్తుంది ఆ యాసిడ్ దాడిని తట్టుకోవడానికి ఆ యాసిడ్ ఉత్పత్తి అవటానికి ముందే జిగురు ఉత్పత్తి బాగా జరిగి ఉండాలి అంటే ఆహారం తినటానికి ముందే ఆహారం తినేటప్పుడు యాసిడ్ ఉత్పత్తి స్టార్ట్ అవుతుంది ఆహారం తినడానికి ముందే జిగురు ఉత్పత్తి ప్రేగుల్లో రెడీగా ఉండాలి అలాంటప్పుడు ఏం చేయాలి ఉదయం లేచిన వెంటనే లీటరం పావు తాగండి మోషణకు వెళ్ళండి ఒక గంట గంటన్నర రెండు గంటల పనులో వ్యాయామాలు కాస్త ఏదైనా ఇంట్లో కార్యక్రమాలు ఇలాంటివి చేసుకోండి మళ్ళీ లీటరం పావు నీళ్ళు తాగండి ఇట్లా రెండు రెండున్నర లీటర్ల నీళ్ళు ఉదయం గనక మీరు త్రాగితే మీ బాడీలో వాటర్ పుష్కలంగా ఉండి రక్తం లోపలికి వెళ్ళి సెల్స్లోకి వెళ్ళి అలాగే జిగురు పొరలకు బాగా వచ్చి జిగురు బాగా ఉత్పత్తి అయి మంచిగా అన్నమాట రక్షణ మీరు ఎంత కారం ఎంత అట్లాంటి ఘాటైనవి తిన్నా మీకు ఏమి అల్సర్ లేసిడేట్లు యాసిడ్ రిఫ్లెక్స్ ఇట్లాంటివి రానే రావు ఆ యాసిడ్స్ కూడా న్యూట్రలైజ్ చేసేది కొంత మంట లేకుండా రక్షించేది జిగురు ఇక మన భోజనం తినేటప్పుడు మళ్ళీ యాసిడ్ వస్తుంది ఆ యాసిడ్ దాడి మన ప్రేగుల మీద పొట్ట మీద జరగకుండా ఉండాలి అంటే ఆ జిగురు ఉత్పత్తి అప్పుడు పెరగాలంటే భోజనం చేసేటప్పుడు నీళ్ళు తాకండి దాహం వేయదు ఎందుకు బ్రేక్ఫాస్ట్కి ఒక పావు గంట అరగంట ముందే రెండు లీటర్లు తాగాం కదా బాడీలో వాటర్ రిజర్వ్లో ఉంటుంది అందుకని బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మీకు దాహం వేయదు అప్పుడు తాక్కండి బ్రేక్ఫాస్ట్ అయినా రెండు గంటల దాకా త్రాక్కండి రెండు గంటల తర్వాత నుంచి మీరు నీళ్ళ గ్లాస్ తీసుకుని అప్పుడు ఒక గ్లాసు అప్పుడు ఒక గ్లాసు అప్పుడో గ్లాసు ఈ రెండు గంటల వ్యవధిలో నీళ్ళు త్రాకపోతే యాసిడ్ వచ్చి ఆహారాన్ని అరిగించేసేసి దాని పని అది పూర్తి చేసేసి యాసిడ్ పని అయిపోతుంది అందుకని ఈ గ్యాప్ అంత కావాలి రెండు గంటల తర్వాత మీరు నీళ్ళ సెస తీసుకుని అప్పుడు ఒక గ్లాసు అప్పుడు ఒక గ్లాసు అట్లా తాగండి మధ్యాహ్నం లంచ్కి ఇంకో పావు గంట రెండు నిమిషాలు ఉందనగా లంచ్ తినేటప్పుడు త్రాక్కండి దాహం వేయదు ఈ నీరంతా లంచ్కి అవసరమైన జిగురు ఉత్పత్తికి వెంటనే అందుబాటులోకి వచ్చేస్తాయి నీళ్ళు త్రాగితే ఐదు పది నిమిషాల్లో బ్లడ్లోకి వెళ్ళిపోతుంది అట్లా వచ్చేస్తుంది రెడీగా అట్లా ఉండాలన్నమాట భోజనం చేసేటప్పుడు త్రాక్కండి భోజనమైన రెండు గంటల తర్వాత నీళ్ళ సిస్స తీసుకుని అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అట్లా మూడు గ్లాసుల నీళ్ళని సాయంకాలం ఐదింటి వరకు అట్లా త్రాగండి నైట్ ఎప్పుడైనా పొడుకునేటప్పుడు దాహం వేస్తే ఒక హాఫ్ గ్లాస్ ఒక పావు గ్లాస్ అట్లా త్రాగండి వేసవకాలం కొంచెం ఎక్కువ తాగవచ్చు యూరిన్ రాదు చలి వర్షాకాలం నైట్ ఎక్కువ తాగకూడదు దాహం వేస్తే అట్లా తాగాలి దాని జోలికి వెళ్ళక్కర్లేక ఇలా నీటిని క్రమ పద్ధతిలో త్రాగండి మీకు కడుపులో మంటలు ప్రేగుపోతలు అల్సర్లు ఎసిడిటీలు ఇట్లాంటివి రానే రాకుండా ప్రేగుల్లో ఇమ్యూనిటీని పెంచుకుంటూ ప్రేగుల వాతావరణాన్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి జిగురు ఉత్పత్తి సవ్యంగా తయారవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం